బబుల్స్ పేపర్ ఇట్లా చుట్టి ఇట్లా కట్ చేయాలి. నమస్తే అండి, మీరు చూస్తున్నారు Love India 143 Sunil YouTube channel. తప్పకుండా మన వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ అయితే చేయండి, ఇంకా షేర్ కూడా చేయండి. ఎవరైనా మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం కంపల్సరీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇవాళ మార్నింగ్ నేను చెప్పాను కదా, మన దగ్గర భీమవరం రిచివాటం ఎగ్స్ ఉన్నాయి, అవైలబుల్గా ఉన్నాయి. తెలంగాణకి ఆంధ్రకి ట్రాన్స్పోర్ట్ చేస్తాను, అవసరం ఉన్న వాళ్ళు నాకు ఫోన్ చేయండి అని చెప్పాను కదా. సో మనం వీడియో పెట్టినాక ఒక 1 అవర్కే వైజాగ్ నుండి ఒకరు ఫోన్ చేశారు. అతని పేరు శ్రీనివాస్. ఇక వాళ్ళు మాత్రం మనకు డబ్బులు పంపించారు, వాళ్ళకి మనం వైజాగ్ పంపిస్తున్నాం. ఫస్ట్ ఎగ్స్ పంపించేటప్పుడు ఇక ఇలాంటి బాక్స్ తెచ్చుకోవాలి, ఫ్రూట్స్ బాక్స్. ఫ్రూట్స్ దుకాణంలో ఉంటుంది. ఇక ఇందులో చిన్న చిన్న పేపర్స్ ఉంటాయి చూడండి. ఇవి ఎందుకు అంటే ఎగ్స్ డ్యామేజ్ కాకుండా ఉంటాయి. ఇది ఫ్రూట్ షాప్లో ఇవి ఉంటాయి బాక్స్, ఈ పేపర్స్ అన్నీ ఫ్రూట్ షాప్లో ఉంటాయి. మీరు ఫస్ట్ ఫ్రూట్ షాప్కి వెళ్ళి ఇది తెచ్చుకోండి, ఈ బాక్స్ తెచ్చుకోండి. తెచ్చుకున్న తర్వాత నెక్స్ట్ ప్రతి ఒక్క ఫ్రూట్ షాప్లో ఉంటాయి. ఇక ఇట్లా చేయండి. చేసిన తర్వాత మళ్ళీ ఈ పేపర్ ఉంది కదా, ఈ పేపర్, ఇది బబుల్స్ పేపర్ అంటారు, బుక్ స్టాల్లో ఉంటుంది ఇది బబుల్స్ పేపర్. ఈ బబుల్స్ పేపర్ అయితే తెచ్చుకోండి. తెచ్చుకున్న తర్వాత ఇక ఎగ్స్ ఉన్నాయి కదా, ఈ ఎగ్స్ ఇట్లా చుట్టండి, బబుల్స్ పేపర్ ఇట్లా చుట్టి ఇట్లా కట్ చేయాలి. ఎందుకంటే వాళ్ళు మన డబ్బులు పంపించారు కదా, మనం కూడా వాళ్ళకి ఏంటంటే డ్యామేజ్ లేకుండా జాగ్రత్తగా ట్రాన్స్పోర్ట్ చేయాలి. అన్ని ఎగ్స్ కిట్నే చేయాలి. ఇట్లా చేస్తే ఎగ్స్ ఇంకా డ్యామేజ్ అవ్వవు, కింద పడ్డా కూడా ఇంకా పలిగిపోవు. చాలామంది డబ్బులు పంపేయడానికి అనుమానం పడుతూ ఉంటారు. డబ్బులు పంపిస్తే మళ్ళీ ఎగ్స్ పంపిస్తారా లేదా, కోడిపిల్లలు పంపిస్తారా లేదా, మళ్ళీ డబ్బులు పంపించిన తర్వాత ఫోన్ లిఫ్ట్ చేయకపోతే ఏంటి అని చాలామందికి చాలా క్వశ్చన్స్ అయితే ఉన్నాయి, డౌట్స్ అయితే ఉన్నాయి. సో డౌట్ ఉంటే ఏ తప్పేం కాదు, డౌట్ ఉండాలి, కానీ అందరిని అట్లా డౌట్ తోటే చూసి అనుమాన పడొద్దు. ఇక నేను మీ ఇష్టం అని చెప్పిన, నమ్మకం ఉన్నోళ్ళే పంపించండి, లేకుంటే లేదని చెప్పిన. ఎందుకంటే చాలామందికి చాలా పంపిస్తాం కాబట్టి నమ్మకం అనేది ముఖ్యం. అట్లానే అందరిని కూడా నమ్మకండి, ఎందుకంటే ఈ రోజులలో ఎవరిని కూడా నమ్మేటట్లేదు. అందరు నాలాంటి వాళ్ళే డబ్బులు పంపానే ఇద్దామంటే వాళ్ళు కూడా లేరు. డబ్బులు తీసుకున్నాక స్విచ్ ఆఫ్ చేసే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. సో అందరితో మాట్లాడి జాగ్రత్తగా తీసుకోండి.
ఎగ్స్ అన్నింటిని ఇట్లా ప్యాక్ చేయండి. ఇట్లా చేసిన తర్వాత మనం మళ్ళీ ఎట్లా ట్రాన్స్పోర్ట్ చేయాలి అనేది నేను చెప్తాను. చూసారు కదండి, ఇక ఎలా చేసామో. ఇక మొత్తం ఎగ్స్ మొత్తం ఇట్లా పెట్టాలి కవర్లో చుట్టి. తర్వాత ఇక ఇట్లా మళ్ళా ఇదంతా వేయాలి డ్యామేజ్ కాకుండా. ఎందుకంటే మన ప్రయత్నం ఏంటంటే ఒక్క గుడ్డు కూడా డ్యామేజ్ కావద్దు. వీళ్ళకి 15 ఎగ్స్ అయితే వేసాము. మొన్న నేను చెప్పాను కదా, ఎవరైతే 14 తీసుకుంటారో వాళ్ళకి ఎక్స్ట్రా ఒకటి ఇస్తామని. సో ఎక్స్ట్రా ఒక ఎగ్ కూడా వేసాను. వేసిన తర్వాత మామూలుగా ఇంకా క్లోజ్ చేసి టేప్తో ప్యాక్ చేయడం. కానీ ట్రాన్స్పోర్ట్ కూడా చేశాను. విశాఖపట్నం ట్రైన్కి అయితే వెళ్తున్నాయి, విశాఖపట్నం ట్రైన్కి వెళ్తాయి. రేపు మార్నింగ్ 6 o'clockకి వాళ్ళు అక్కడ రిసీవ్ చేసుకుంటారు. నమ్మండి అందరినీ.